Hello everyone, welcome to my channel deepthirajeshvlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా నా వీడియోస్ ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి ఒక లైక్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఈరోజు వ్లాగ్ అయితే నిన్న ఈవినింగ్ వ్లాగ్ అండి. అంటే నిన్న టమాటాలు అయితే 100 రూపీస్కి 5 kgs అంటే ఒక 100 రూపీస్ పెట్టి 5 kgs అయితే తీసుకున్నాము. టమాటా పచ్చడికి అలాగే టమాటా బజ్జీ కూడా చేసి చాలా రోజులైతే అయిపోయింది. అందుకోసము ఈవినింగ్ 6కి అలా వంట అయితే స్టార్ట్ చేశాను. వాటితో పాటు pappucharu ఇంకా chickencurry కూడా చేశాను. ముందైతే షింకులో ఉన్న గిన్నెలన్నీ అయితే కడిగేసి మధ్యాహ్నం అన్నం వండేటప్పుడే pappucharuకి కూడా పప్పు కూడా కడిగి కుక్కర్లో పెట్టేశాను. అందుకోసం కందిపప్పులు అయితే ముందే మార్నింగే నానపెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ముందు టమాటాలు 1.5 to 2 kgs దాకా ఉంటాయేమో, వాటిలో అయితే నీట్గా వాష్ చేసి టమాటాని 4 పీసెస్ లా కట్ చేసుకున్నా. స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసి పాన్ పెట్టి 4 స్పూన్స్ ఆయిల్ వేసి టమాటా ముక్కలు కూడా వేసి కలుపుకుంటూ కుక్ చేసుకున్నాను. లిడ్ పెట్టి టమాటాలు మగ్గిన తర్వాత లిడ్ తీసి మళ్ళీ ఒకసారి బాగా కలిపి తగినంత చింతపండు వేసి కలుపుకొని లిడ్ పెట్టి కుక్ చేసుకుంటూ, అలాగే ఇంకో స్టవ్ మీద పెరుగు కోసం పాలైతే కాగబెట్టేశాను. పాలు కాగిన తర్వాత టమాటాలను అయితే ఇంకో స్టవ్ మీదకి షిఫ్ట్ చేసేసి ఈ స్టవ్ మీద అయితే pappucharuకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గిన్నెలో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పసుపు వేసి తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు బెండకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. బెండకాయ ముక్కలు వేగేలోపు 4 టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నాను. బెండకాయలు టమాటాలు మాత్రమే pappucharuలో వేసాను, వేరే వెజిటేబుల్స్ అయితే ఏమీ వేయలేదు. తర్వాత టమాటా పచ్చడికి టమాటాలు అయితే మగ్గిపోయాయి. ఆ పాలు తీసేసి అదే స్టవ్ మీద టమాటా బజ్జీ కోసం అయితే టమాటాలు కట్ చేసి కడాయిలో వేసి పెట్టుకున్నాను. ఆ కడాయి అయితే స్టవ్ మీద పెట్టేశాను. అందులోకి 8 చిన్నులపాయ రెబ్బలు, పల్లీలు, పచ్చిమిర్చి వేశాను. 5 కేజీల టమాటాలు తెచ్చాం కదా, ఉన్నా కూడా పాడైపోతాయని ఇంకా ఇప్పుడే అంటే ఫ్రెష్ గా ఉన్నప్పుడే ఏమైనా చేసేద్దామని చెప్పేసి ఇప్పుడే టమాటా బజ్జీ కూడా చేస్తున్నాను. తర్వాత pappucharuలో వేసిన బెండకాయ టమాటా ముక్కలు పూర్తిగా మగ్గిపోయాయి. ఒకసారి బాగా కలుపుకొని ముందే చేసి పెట్టుకున్న uttipappu, pappucharuకి కావాల్సిన నీళ్లు, నానపెట్టుకున్న చింతపండు నుండి తీసిన చింతపండు నీళ్లు, తగినంత ఉప్పు, 1 స్పూన్ కారము, ఇంగువ వేసి కలిపేశాను. pappucharu అయితే మరుగుతూ ఉంది. తర్వాత ఇంకో స్టవ్ మీద టమాటా బజ్జీ కోసమని టమాటాలు కూడా వేశాను కదా, ఆ టమాటాలు కూడా కొంచెం మగ్గినాయి. అందులోకి 2 స్పూన్స్ జీలకర్ర, 3 స్పూన్స్ నువ్వులు వేసి కలిపి 2 నిమిషాల పాటు మగ్గించుకున్నాను. టమాటాలు అయితే పూర్తిగా మగ్గిపోయాయి. తర్వాత టమాటా పచ్చడికి ఇందాక టమాటాలు ఉడికించుకున్నా కదా, ఆ పచ్చడిలో కానీ 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్స్ ఆవాలు ఫ్రై చేసుకున్నాను. pappucharu ఇంకా బాగా మరగాలి, అందుకని pappucharu గిన్నెని చిన్న బర్నర్ స్టవ్ మీదకి షిఫ్ట్ చేసి పెద్ద బర్నర్ స్టవ్ మీద అయితే కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఇంకా 2 స్టవ్లు అయితే ఖాళీగా లేవని చెప్పేసి టమాటా పచ్చడికి వేయించిన టమాటాలు అయితే చల్లారిపోయాయి. అందుకని మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న టమాటాలు, ఫ్రై చేసిన ఆవాలు, మెంతులు, అలాగే పచ్చడిలోకి కావలసినంత ఉప్పు, కారం వేసి మిక్సీ చేశాను. తర్వాత పచ్చడినంతటిని బౌల్లోకి తీసాను. చూడండి ఎంత బాగుందో కదా. ఇలా చూస్తుంటేనే తాలింపులోకైతే నూనె, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇంగువ, కరివేపాకు వేసి వేయించి పచ్చడిలో వేసి బాగా అయితే కలిపేశాను. పచ్చడి టేస్ట్ అయితే సూపర్ గా ఉండింది. ఈసారి బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత స్టవ్ అయితే ఖాళీ అయిపోయింది, రైస్ ఉడికిపోయింది, pappucharu కూడా మరిగిపోయింది. chickencurry అయితే చేస్తున్నాను ఇప్పుడు. సింపుల్ గానే చేశాను. పాన్ లో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత కొంచెం సాజీరా, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాం. తర్వాత చికెన్ వేసి లిడ్ పెట్టేసి 5 నిమిషాల పాటు కుక్ చేసి కలిపి 2 కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి చికెన్ మసాలా, గరం మసాలా, తగినంత ఉప్పు, కారం వేసి కలిపి లిడ్ పెట్టి 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్నాను. ఈ చికెన్ అయితే ముందు రోజు తీసుకొచ్చింది, కడిగేసి ఫ్రిడ్జ్ లో పెట్టేశాను, అందుకే ఇలా దగ్గరకు అయిపోయింది. కర్రీ అయితే ఉడుకుతూ ఉందండి. అంతలోపు టమాటా బజ్జీ కోసం అయితే వేయించి పెట్టుకున్న టమాటాలు, తగినంత ఉప్పు వేసి మిక్సీ చేసి పచ్చడిని బౌల్లోకి తీసి తాలింపులోకి నూనె, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పసుపు, కరివేపాకు వేసి ఫ్రై చేసి పచ్చడిలో వేసి కలిపేశాను. అంతలో chickencurry కూడా రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా వచ్చింది chickencurry అయితే, చాలా బాగుంది. ఈసారి కూడా నేను ఎప్పుడు ఇలాగా సింపుల్ గానే చేసుకుంటాను. ఈ రోజు మా డిన్నర్ ఐటమ్స్ వచ్చేసి whiterice, uttipappu Mokshith కోసము, tomatobajji అండ్ tomatopachadi. చాలా టేస్టీగా వచ్చిందండి tomatopachadi. ఇంకా pappucharu. తర్వాత పాలైతే కాగబెట్టుకున్నాను కదా, పెరుగు తోడేయాలి. ఇంకా chickencurry. Thank you for watching.